నిజామాబాదురా. నాలుగు చెరువుల మధ్య నా పల్లె ఉందిరా, ఆనందపడ్డది ఆనాటి రోజుల్లా. ఉత్తర వాయువ్య దిశలోన మా ఊట బావి నీళ్లు సంతోషపడ్డది. రాజన్న సిరిసిల్ల జిల్లారా మాది కోనరావుపేట మండలం, మారుమూల పల్లె మాదిరా, మా గ్రామమే నిజామాబాదురా. చరిత గల్ల చరిత మాకున్నది, ఆ పల్లెకే ఒక ఘనతున్నది. చరిత గల్ల చరిత మాకున్నది, ఆ పల్లెకే ఒక ఘనతున్నది. వెంకటేశుడు వెలసి వెలసిండు రామమ్ము ఎల్లకాలం మమ్ము దీవించరా. చరిత గల్ల పల్లె చరితున్నది, మా పల్లె కుక్క మాకు ఘనతున్నది. మా పల్లె నిజామాబాదులోనురా వెంకటేశుడే వెలసి ఎల్లకాలం మమ్ము దీవించెరా. రాముడే నడిసిన పాదాలురా మాయి, రాముడే నడిసిన పాదాలురా, రాముడే నడిసిన పాదాలురా, సీతారాములు వలిచిన రామలింగేశ్వరుడు. కనుతుందిరా మాకు చరితుందిరా, మా పల్లె కుక్క ఒక్క చరితుందిరా. కనుతుందిరా మాకు చరితుందిరా, మా పల్లె కుక్క మాకు కనుతుందిరా. ఆధారము లేని ఆనాటి రోజులు ఆనందము బతికి ఉన్న వాళ్ళము. ఆధారము లేని ఆనాటి రోజులు ఆనందంగా బతికి ఉన్నోళ్ళము. సౌడు నేలలైన సల్లంగా బతికినము, సౌడు నేలలైన సల్లంగా బతికిన, నల్లరే గడిలోన పంటలే తీసియు మా ఆత్మ నిండుగా మేము కడుపు నింపుకున్నోళ్ళము. రాజన్న సిరిసిల్ల జిల్లారా మాది కోనరావుపేట మండలం, మారుమూల పల్లె మాదిరా, మా గ్రామమే నిజామాబాదురా, మా గ్రామమే నిజామాబాదురా. నాలుగు గురుజుల మధ్య నలిగినోళ్ళము కాదు, నాలుగు గురుజుల మధ్య నలిగినోళ్ళముగా ఉద్యమానికి మేము ఊపిరోసినోళ్ళం. నడుము గట్టి నడిసి, నడుము గట్టి గడిసి ఉద్యమాలు చేసి మేము వెనకకు అని ఏది పోలేదురా. రాజన్న సిరిసిల్ల జిల్లారా మాది కోనరావుపేట మండలం, మారుమూల పల్లె మాదిరా, మా గ్రామమే నిజామాబాదురా. ఊరి చుట్టూ దూడ దేవతలే ఉన్నారు, ఊరి చుట్టూ దూడ దేవతలే ఉన్న వన దేవతలు అంతా మాకొచ్చి మమ్ము, వన దేవతలు మాకు అందరే వచ్చి హరికోస పడవద్దని కడుపు నింపిండ్రు.
తల్లెనకము తల్లి అనుకున్నాము, తల్లెనకమే తల్లి అనుకున్నాము, కన్న తల్లి మా పల్లెనురా. తల్లెనక మా తల్లి అనుకున్నాము, కన్న తల్లి మా అయ్యేదిరా. ఆనాడు ఆ ఊరు చుట్టూ ఉండేటి ఆ గుట్టలే లేవు ఈనాడురా. ఆగమై నొల్ల మానాడురా, ఈనాడు ఉన్నది మాకు బాధ లేదు. ఒక్కపడి మాది ఉమ్మడి కరీంనగరు జిల్లా అయితే మారుమూల పల్లె మమ్ము మరిసినోళ్ళు అధికారులు, మమ్ము మరిసినోళ్ళు అధికారులు. రాజన్న సిరిసిల్ల మా జిల్లారా, ఇది కోనరావుపేట మండలము. మారుమూల పల్లె మాది రామ గ్రామమే ఈ నిజామాబాదురా. ఆటలకు పెట్టింది ఆ పల్లెరా, ఆటలకు పెట్టింది ఆ పల్లెరా. మురిపించి ఆటలతో, మురిపించి ఆటలతో, మురిపించి ఆటలతో మురిపించరా మా కట్టుకోని బండలో కోలాటలు, కట్టుకోని బండగడ కోలాటలు. కాచీరు కడిపోతే, కాచీరు కడిపోతే ఆడమైలాలంతా బతుకమ్మలాడియు బాధలన్నీ పోగొట్టుకున్నోళ్ళు, బంధువులు అందరూ ఏకమైనోళ్ళు. రాజన్న సిరిసిల్ల జిల్లరా కోనరావుపేట మండలము, మారుమూల పల్లె మాది రామ గ్రామమే నిజామాబాదురా. సీతారాముడు కొలిసిన, సీతారాముడు కొలిసిన ఆనాటి లింగం ఈనాటి వరకు చెక్కు ఎదురలేకుండా ఉన్నదిరా. పల్లవులే కట్టిన పల్లెరా, పల్లవులే ఏలిన ఆ పల్లెరా, మా పల్లె బొక్క ఒక్క చరితుందిరా. పల్లవులు కట్టిన మా పల్లెరా, పల్లె బొక్క మాకు చరితుందిరా. నాటకాలు వేసి ఆనాడు పెద్దలు, నాటకాలు వేసి ఆనాడు పెద్దలు, మోటలు కొట్టుతూ రాటులు కొట్టుతూ రాటు తేలినొల్లు ఆనాటి మనుషులే, రాటు తేలినొల్లు ఆనాటి మనుషులే. ఈనాడు ఏముంది, ఈనాడు ఏముంది, బాయిలు లేవాయే బోర్లు వేసుకొని కారంట్లు పెట్టుకొని కడుపు నిండా దీని సుఖపడుతా ఉన్నది. రాజన్న సిరిసిల్ల జిల్లరా మా కోనరావుపేట మండలం, మా మారుమూల పల్లె మాదిరా, మా గ్రామమే నిజామాబాదురా. అమ్మ నాన్నలు కన్న మా పల్లెలోన, అమ్మ నాన్నలు కన్న మా పల్లెలోన ఆత్మాభిమానాలు ఆనాటు ఉండేది, ఈనాడు లేపాయే, ఈనాడు లేదాయే, ఇంపైన లేదాయే, సొంపైన లేదాయే, సోకైన ఉండాయే, ఇంపైన లేదాయే, సోకైతే ఉందాయే. లెక్కలేని మాటలనుకుంటూ, లెక్కలేని మాటలనుకుంటూ దగ్గరోళ్ళనే దూరము చేసుతుండ్రు.
ఏమని చెప్పాలే నారన్నా, నేను ఎట్లాని చెప్పాలే మాయన్న, ఏమని చెప్పాలే నారన్నా, నేను ఎట్లాని పాలే నారన్నా. గౌన్లొల్ల బాధలు గౌన్లొల్ల బాధలు అంతింత కాదన్న, ఈత వనములోన ఈత కళ్ళు తెచ్చి ఇంపుగా దాగిచ్చి సొంపుతో వాళ్ళుంటే మక్క పాలాలతో మధురంగా బుక్కియో మనసు నింపుకొని గుండె అంతా చెదరకుండా ఉంచుకున్నోలే ఆనాడు ఈనాడు ఎట్లుందే నారన్న, ఇక నన్నను రాసిన రాతల్లో నీ కలము ఎట్లుందే మాకన్నా తెలిపవే. నువ్వు రాసిన రాతలు మేం చూస్తా ఉన్నాము, అర్థానికి అర్థం పాదార్థము లెక్క. నీ కలము పడితే పేపరు నల్లగైతుంది, దాన్ని చదువుతుంటే మనసు తృప్తి అయితుంది. ఓహో మేము రాత్రిరెల్లా నాటకాలు చేసి ఆనాడు పల్లాల మోటాలు కొడితే పొద్దు మడవదాయే ఏమి తెలివాదాయే చుక్క పొద్దు రాత్రి లేసి ఆనాడు కోడి కూతలు కూయక ముందే వచ్చి మోటలు కొడుతుంటే రాగాలు తీసి ఆ పల్లెలు ఏడబోయినయో ఈనాడు గనరాదాయే ఏం చేద్దాము. రాజన్న సిరిసిల్ల మా జిల్లరా కోనరావుపేట మండలము మారుమూల పల్లె మాదిరా మా గ్రామమే నిజామాబాదురా, మారుమూల పల్లె మాదిరా మా గ్రామమే నిజామాబాదురా.